Hi friends, welcome back to our channel. ఈ వాటి వీడియోలో tomato rice ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్ టేస్ట్తో రావాలంటే ఈ మసాలాతో ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు చేసినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా నేనైతే ఇక్కడ ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ వరకు రైస్ తీసుకున్నాను. సోనా మసూరి రైస్ అయితే తీసుకున్నాను. తీసుకుని వీటిని ఒక 2 సార్లు బాగా క్లీన్ చేసేసి ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి దీనికి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక 3 పెద్ద సైజ్ టమాటాలు ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే టమాటా రైస్కి ఎప్పుడు చేసినా కూడా మంచి కలర్లో రావాలంటే మంచి బాగా పండిన టమాటాలు తీసుకోండి, అప్పుడే మంచి కలర్లో వస్తుంది రైస్ అయితే. ఈ విధంగా బాగా పండాలన్నమాట. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 ఇంచుల దాకా చెక్క వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 5-6 లవంగాలు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక గడ్డ వెల్లుల్లి వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి నాటు గడ్డలండి, అందుకని చెప్పేసి పైన చిప్ప కూడా తీయట్లేదు, అలాగే వేసుకుంటున్నాను. ఇంకా ఇందులోకి హైబ్రిడ్ వేసుకుంటే కనుక ఈ వెల్లుల్లి ఎంత వేసామో దీనికి డబల్ వేసుకుంటే అప్పుడే టేస్ట్ బాగుంటుంది. టమాటా రైస్లోకి కొంచెం వెల్లుల్లి ఎక్కువ పడితేనే బాగుంటుంది. వెల్లుల్లి ఎంతైతే వేసుకున్నామో దానికి సగానికి అల్లం ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. సో ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకుని అందులోకి పెద్ద స్పూన్తో ఒక 3-4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. టమాటా రైస్కి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒకటి బిర్యానీ ఆకుని తుంచుకుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోని ఒకటి నల్ల ఇలాచి, ఒకటి నార్మల్ ఇలాచి వేసుకోండి. ఆ తర్వాత ఒకటి మరాఠీ మొగ్గు, చిన్నది ఒకటి స్టార్ ఫ్లవర్. అంతే. ఈ టమాటా రైస్కి మసాలాలు అనేవి జస్ట్ ఫ్లేవర్ కోసం వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నారనుకోండి అది పలావ్ అయిపోతుంది, టేస్ట్ కూడా అంత బాగుండదు. ఈ మాత్రం వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది కొంచెం వేగాక నెక్స్ట్ ఇందులోకి స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ పెద్ద సైజు ఒకటి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత వీటిని ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకోవాలంతే. సో ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక గుప్పెడు మెంతి ఆకు వేసుకుంటున్నాను. మెంతి కూర వేసుకోవడం వల్ల tomato rice అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలతో పాటు వేసుకుని ఇవి దీన్ని కూడా ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకోండి. ఈ మెంతి కూర అనేది కొంచెం చేదుగా వస్తుంది కదా, ఇలా ఉల్లిపాయలతో వేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల చేదు అనేది రాదనమాట. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకున్న మసాలా టమాటో ప్యూరీని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్, టేస్ట్కి సరిపడా వేసుకోండి. వేసేసుకుని నెక్స్ట్ ఇందులోకి ఒక చిటికెడంతా పసుపు వేసుకోండి. టమాటా రైస్లోకి పసుపు ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసారనుకోండి tomato rice అనేది టమాటా కలర్లో రాదు, ఎల్లో కలర్లో వస్తుంది. అందుకని చెప్పేసి జస్ట్ ఒక చిటికెడంతా వేసుకోండి. వేసుకున్న తర్వాత అంతా కలుపుకొని దీనికి మూత పెట్టేసి ఇది కొంచెం పచ్చివాసన అంతా పోయి ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా చూసారా, ఇదంతా కూడా పచ్చివాసన అంతా పోయి ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట. అప్పుడే రైస్ అనేది మంచి కలర్లోకి వస్తుంది. సో ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకుంటున్నాను. మీకు ఎంత కారం బట్టి, అంటే స్పైసీగా కావాలంటే కొంచెం వేసుకోండి, ఇది కొంచెం మీడియంగా కావాలంటే ఒక స్పూన్ వేసుకోండి సరిపోతుంది. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక కాల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఆల్రెడీ మసాలాలు వేసాం కాబట్టి గరం మసాలా అనేది కొంచెమే వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 2 వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ 1.5 గ్లాస్ తీసుకున్నాను కదా, 1.5 గ్లాస్కి 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటున్నాను. అంటే ఒక గ్లాస్కి 2 గ్లాసుల వరకు వేసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది రైస్ అయితే. వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలుపుకుని ఈ స్టేజ్లో టేస్ట్ చెక్ చేసుకోండి, ఉప్పు కారం సరిపోయిందో లేదో. ఈ వాటర్ అండ్ టేస్ట్ అనేది బాగుంటుంది. బాగుంటే ఆటోమేటిక్గా రైస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నాకైతే కొంచెం తగ్గిందనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఇంకా కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకుని అంత మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకుని ఇలా బాయిల్ అవడం స్టార్ట్ అవుతుంది కదా, ఈ స్టేజ్లో ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ని పూర్తిగా ఉంచేసుకోండి. మరి ఉంది అనుకోండి, వాటర్ అనేది కరెక్ట్గా వేసుకున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసినా కూడా రైస్ అనేది మెత్తగా అయిపోతుంది అనమాట. వేసేసుకుని ఇదంతా కూడా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. ఇంకా ఇందులోకి మీ దగ్గర కొంచెం పుదీనా ఉన్నా కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత ఇందులోకి ఒక అర చెక్క వరకు నిమ్మరసం వేసుకుంటున్నాను. నిమ్మరసం వేసుకోవడం వల్ల రైస్ టేస్ట్ బాగుంటుంది, అలాగే పొడి పొడిగా కూడా ఉంటుంది. ఇంకా మీకు ఇష్టమైతే ఈ స్టేజ్లో ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోవచ్చు. వేసుకుని ఇలా బాయిల్ అవడం స్టార్ట్ అవుతుంది కదా, ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసి జస్ట్ ఒక 2 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ రైస్ అనేవి నానబెట్టుకుని వేసుకుంటున్నాం కాబట్టి 2 కన్నా ఎక్కువ పెట్టారనుకోండి అడుగంటిపోతుంది. సో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, 2 విజిల్స్ వచ్చిన తర్వాత గాలంతా పోయిన తర్వాత చూపిస్తున్నాను ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా. చూడడానికి ఎంత బాగుందంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా తక్కువ మసాలాలతో మైల్డ్ టేస్ట్తో చాలా బాగుంటుంది. దీనికి రైతాతో కానీ లేదా కుర్మా కర్రీతో కానీ సర్వ్ చేసుకుని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే యాజ్ it is ఇదే మసాలాతో ట్రై చేయండి, ఎప్పుడు చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అలాగే ఈ రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, ఇంకా కొంతమందికి అయితే యూజ్ అవుతుంది రెసిపీ అయితే. Thank you for watching.